నమస్తే, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణ. నేను వాస్తుపై ప్రయోగాత్మక అధ్యయనం చేస్తూ సలహాలు సూచనలు ఇస్తుంటాను. ఈ రోజు టాపిక్ వీధి పోట్లు, వీధి సోల, వీధి చూపు. వీధి పోట్లు ఉన్నవి, అవి ప్రభావం చూపుతాయా? చూపుతాయి. ఎందుకంటే పంచభూతాల సమాహారమే ఈ వాస్తు శాస్త్రం. మన ఇంట్లోకి వచ్చే గాలి, వెలుతురు, మనం ఇంట్లో ఉండే భూమిని ఏ విధంగా మనం వాడుకుంటున్నాం, ఆకాశం తత్వాన్ని ఏ విధంగా వినియోగించుకుంటున్నాం, ఆ ఇంట్లోకి వచ్చిన వర్షపు నీరుని ఏ విధంగా పారిస్తున్నాం, ఈ విధంగా అగ్నితత్వాన్ని ఏ విధంగా సమానంగా వాడుకుంటున్నామా లేదా అన్నదే వాస్తు శాస్త్రం. కాబట్టి పంచభూతాల ప్రభావం ఉన్నట్టే మన పైన, మన ఇంట్లో ఒక ఇటు సైడ్ కిటికీ ఉంటే ప్రభావం ఉంటుంది, ఇటు సైడ్ తలుపు ఉంటే ప్రభావం ఉంటుంది అని చెప్పినప్పుడు ఈ బీరువా ఇక్కడ పెట్టొద్దు, ఈ టీవీ ఇక్కడ పెట్టొద్దు అంటే చిన్న వస్తువుకే ప్రభావం చూపే అంత ఉన్నప్పుడు వీధి అనేది పెద్దదే. మన ఇంటికంటే పెద్ద వీధులు ఉంటాయి. మన ఇంటి పైన ఆ వీధి యొక్క ప్రభావం ఖచ్చితంగా చూపుతుంది. సో వీధి పోట్లు ప్రభావం చూపుతాయి. ప్రభావం వేరు, మంచివా చెడ్డవా అన్నది వేరు. అది చెడ్డ ఫలితాలను ఇస్తుందా, మంచి ఫలితాలను ఇస్తుందా? మంచి ఫలితాలను ఇచ్చే వీధి పోట్లు ఉన్నాయి, ఓకే, వాటి వల్ల మంచి జరిగితే నో ప్రాబ్లం కదా, ఓకే. చెడు ఫలితాలను ఇచ్చే వీధి పోట్లు ఉన్నవి, వాటికి ఏం చేయాలి? రెమెడీ చేసుకోవాలి. అంతేగాని వీధి పోటు సైజును బట్టి దాని ప్రభావం ఉంటుంది. అంటే ఒక 3 ఇళ్ళ అవతలు, 4 ఇళ్ళ అవతల నుంచి వీధి స్టార్ట్ అయినా అది వచ్చి మన ఇంటిని చూస్తుంది, ప్రభావం తక్కువ. చాలా పెద్దగా పొడవుగా ఉంది, అది మన ఇంటిని చూస్తుంది, ప్రభావం ఎక్కువ. చాలా వెడల్పుగా ఉంది, మెయిన్ రోడ్డు, ఆ ఊర్లోనే పెద్ద రోడ్డు, అది మన ఇంటిని చూస్తుంది, ప్రభావం ఇంకా ఎక్కువ. ప్రభావం అంటున్న మంచిదా చెడుదా చెప్పట్లేదు. ఈశాన్య వీధి పోటు, తూర్పు ఈశాన్య వీధి పోటు, తూర్పు వీధి పోటు, దక్షిణ ఆగ్నేయ వీధి పోటు, దక్షిణ మధ్య భాగం వీధి పోటు, అలాగే పడమర మధ్య భాగం వీధి పోటు, పడమర వాయువ్యం వీధి పోటు, ఉత్తర మధ్య భాగం వీధి పోటు, ఉత్తర ఈశాన్య వీధి పోటు. ఈ 9 వీధి పోట్లతో మనకు వచ్చిన సమస్య ఏం లేదు. ఇంకేమైనా ఉంటే మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఎందుకంటే అది మన గృహానికి ఉచ్చ స్థానం. తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం ఏదైతే ఆగ్నేయం దిక్కులో వచ్చి తగిలేదు ఆగ్నేయం, అలాగే దక్షిణ నైరుతి డైరెక్ట్ గా నైరుతి భాగంలో వచ్చి తగిలేది నాలుగవది, అలాగే పడమర నైరుతి ఐదవది, అలాగే ఉత్తర వాయువ్యం డైరెక్ట్ గా వాయువ్యంలో వచ్చి తగిలింది. వాయువ్యం అంటే ఈ 7 వీధి పోట్లు, 9 వీధి పోట్లు మంచివి, 7 వీధి పోట్లు మాత్రం మంచి ఫలితాన్ని ఇవ్వవు.
ముందుగా నైరుతి వీధి పోట్లలో దక్షిణ నైరుతి వీదిపోటు, తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం. వీటిలో ఈ దక్షిణ భాగంలో ఆగ్నేయం మూల అలాగే నైరుతి మూల. ఈ దక్షిణ భాగంలో నైరుతి మూలగా వచ్చి ఈ విధంగా రోడ్డు ఉంటే ఇది దక్షిణ నైరుతి వీదిపోటు అవుతుంది మనకి. దక్షిణ నైరుతి వీదిపోటు. అలాగే రెండవది అతి భయంకరమైనది నైరుతి వీదిపోటు. ఇది డైరెక్ట్ గా నైరుతికి వచ్చి తగులుతుంది. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం. ఇది మన గృహం అయితే ఇది తూర్పు ఆగ్నేయం దక్షిణం నైరుతి కాబట్టి ఈ నైరుతికి భాగంలో మనకి ఈ విధంగా రోడ్డు గనక వచ్చి మన ఇంటి వైపు తగిలితే ఉంటే చూస్తే ఆ వీధి చూపుని, ఆ వీధి పోటుని నైరుతి వీధి పోటు అంటాం. అదేవిధంగా నైరుతిలో మరొక వీధి పోటు పశ్చిమ నైరుతి వీధి పోటు. తూర్పు పశ్చిమం, ఉత్తరం దక్షిణం. ఇది మన గృహం. ఈ గృహములో ఈ పడమర వైపు ఇది నైరుతి భాగం, ఇది వాయువ్య భాగం. కాబట్టి నైరుతి భాగంలో వచ్చి ఈ విధంగా చూస్తే దీనిని పశ్చిమ నైరుతి వీధి పోటు అంటాం. దక్షిణ నైరుతి, నైరుతి, పశ్చిమ నైరుతి ఈ మూడు కూడా నైరుతికి సంబంధించిన వీధి పోట్లు. ఈ నైరుతి వీధి పోటు వల్ల లేదా దక్షిణ నైరుతి వీధి పోటు, అలాగే పడమర నైరుతి వీధి పోటు, దక్షిణ నైరుతి వీధి పోటు ఈ విధంగా వచ్చినా లేదా పడమర నైరుతి వీధి పోటు ఈ విధంగా వచ్చినా కూడా దక్షిణ నైరుతిలో ఇలాగ వీధి వస్తే ఇంతాక పటంలో చూపినట్లు, అలాగే పడమర నైరుతిలో కూడా ఈ విధంగా వీధి వస్తే 1 2 3 ఈ మూడు వీధి పోట్లను కూడా మనం ఖచ్చితంగా నైరుతి వీధి పోట్లు అంటాం. వీటి వల్ల ఫస్ట్ ఇది ఈ నైరుతి వీధి పోటు అనేది స్వభావ సిద్ధంగా ఉంటుంది. అంటే ఇది మన మనిషి యొక్క అభద్రతా భావం, మనిషిలో ఇన్సెక్యూర్ ఫీల్ ని ఏర్పరుస్తుంది. ఎప్పుడు కూడా ఈ వీధి పోట్లు ఉంటే నైరుతి వీధి పోటు కానీ, అదేవిధంగా దక్షిణ నైరుతి వీధి పోటు కానీ, అదేవిధంగా పడమర నైరుతి వీధి పోటు కానీ ఉంటే ఆ ఇంట్లో యజమానికి కానీ మిగతా వాళ్ళకి కానీ అభద్రతా భావం ఉంటుంది, ఎప్పుడు అనారోగ్యాలు ఉంటాయి. ఇవన్నీ చెడు ఫలితాలు అన్నమాట. ఆటుపోట్ల మధ్యలో చిక్కుకుపోతాం మనం, ఎప్పుడు కూడా మనకి ఆటుపోట్లు ఉంటాయి, ఏదో ఒకటి కోల్పోయిన విధంగా ఉంటాం. అందులో ఉన్న మనుషులు మానసిక శోభ, అశాంతి, అభద్రతతో జీవిస్తుంటారు. ఒక్కొక్కసారి ఈ నైరుతి వీధిపోటు వల్ల, మనకి మరణాలు లేదా బలవన్ మరణాలు అంటే ఆత్మహత్యలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా భయంకరమైన రోగాలు, కుష్టు, క్యాన్సర్, గుండెపోటు వంటివి, అంటే ఎంతకి జబ్బులు, మందులకు లొంగని జబ్బులు కూడా ఈ నైరుతి వీధిపోటు వల్ల కలుగుతాయి. ఇవన్నీ చెడు ఫలితాలు అన్నమాట. నైరుతి వీధిపోటు చెడు చేస్తుంది, చెడు ఫలితాలను మాత్రమే ఇస్తుంది. అదేవిధంగా చేతికి అందించిన కొడుకులు, ఒక్కొక్కసారి మనకు చేతికి అందొచ్చిన సంతానం, బిడ్డలైనా సరే కొడుకులైనా సరే, వాళ్ళు కూడా అకస్మాత్తుగా చనిపోయే అవకాశం ఉంటుంది. అది చాలా దురదృష్టం కదండి. అదేవిధంగా మనం ఇంటి యజమాని బలవన్ మరణాలు అంటే ఆత్మహత్యలు, అలాగే మరణాలు, యాక్సిడెంట్లు ఇవాగ అయ్యే అవకాశం ఉంది. ఇంట్లో స్త్రీలకు దుఃఖాన్ని మిగులుస్తుంది. ఎందుకంటే యజమాని ఘోరమైన రోగాల పాలవడం, దాని ద్వారా అతనికి సేవలు చేయడమే ఈ స్త్రీకి సరిపోతుంది అన్నమాట. అదేవిధంగా ధన నష్టాలు, ఘోరమైన ఆర్థిక నష్టం కలగడం వల్ల కూడా స్త్రీలకు మనశ్శాంతి ఉండదు, అలాగే పురుషుడికి మనశ్శాంతి ఉండదు. మొత్తం ఈ దక్షిణ నైరుతి వీధి పోటు వల్ల అయోమయ జీవనం, సంక్షోభం, ఆర్థిక నష్టం, అలాగే ఆరోగ్య నష్టం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ నైరుతి వీధి పోటు గాని, దక్షిణ నైరుతి వీధి పోటు గాని, అలాగే పడమర నైరుతి వీధి పోటు గాని మనకు ఈ మూల అనేది మొత్తం కూడా ఎక్కడ వచ్చి తగిలినా సరే, ఈ మొత్తం మూలలో ఎక్కడ వచ్చి మనకు వీధి చూపు చూస్తున్నా కూడా అది మనకి నష్టాన్ని చేస్తుంది కానీ లాభాన్ని ఇవ్వదు. కాబట్టి నైరుతి వీధి పోట్లతో జాగ్రత్తగా ఉండాలి. మరి రెమెడీస్ విషయానికి వస్తే దక్షిణ నైరుతి వీధి పోటు ఉంటే మన పక్కన అక్కడ ఎక్కడైనా ప్లేస్ ఉంటే పెద్ద పెద్ద వృక్షాలు నాటుకోవచ్చు. పెద్ద పెద్ద చెట్లు పెంచడం ద్వారా ఈ నైరుతి వీధి పోటు, దక్షిణ నైరుతి వీధి పోటుని అరికట్టవచ్చు. ఇది ఒక రెమెడీ.
అదే విధంగా ఈ విధంగా పశ్చిమ నైరుతి వీధి పోటు ఉంటే గనక ఇక్కడ ఏదైనా మన ప్లేస్ ఉంటే గనక ఇక్కడ ఏదైనా అడ్డుగోడ నిర్మించుకోవాలి. అడ్డుగోడ, దిమ్మె ఎత్తుగా, అంటే మన ఇంటి స్థలంకి బయట, లేదా మనం బయట అంటే వేరే వాళ్ళ స్థలంలో నిర్మించడానికి వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి మనమే ఇక్కడ ప్లేస్ వదిలేసినప్పటికీ ఆ ప్లేస్ లో ఈ విధంగా అడ్డుగోడలు, దిమ్మెలు ఏర్పాటు చేసుకోవాలి. మూడవది, ఇక్కడ ఇది తూర్పు ఆగ్నేయ వీధి పోటు. ఈ విధంగా కూడా వీలుంటే నైరుతిలో కూడా మనం ఏం చేస్తామంటే ఈ విధంగా ఒకవేళ దక్షిణ నైరుతి వీధి పోటు ఉంటే మనం ఈ పటంలో చూపిన విధంగా ఈ విధంగా మనం నైరుతి భాగాన్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ దక్షిణ ఆగ్నేయం ఏ విధంగా కట్ చేశారో అదే విధంగా నైరుతి భాగాన్ని కట్ చేసుకొని వదిలేస్తే, ఈ ప్లేస్ వరకు వదిలేస్తే మనకు వీధి పోటు ప్రభావం అనేది తగ్గిపోతుంది. అదే పడమర నైరుతి వీధి పోటు ఉన్నా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నైరుతి వీధి పోటు ఉన్నా కూడా ఈ విధంగా ఈ మొక్క అనేది ఏదైతే మన నైరుతి భాగం మొక్క ఉందో దాన్ని కట్ చేసుకోవడం ద్వారా కొంతవరకు మనం ఈ వీధి పోటుని నివారించుకోవచ్చు. ఈ విధంగా మొక్కలు నాటుకోవడం, దిమ్మెలు ఏర్పరచుకోవడం, ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల కొంతవరకు మనకు వీధి పోట్లు అనేవి మనకు నివారించబడతాయి. ఈ విధంగా ఈ నైరుతి వీధి పోటు అన్ని చెడు ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి కొత్తగా చోటు మనం తీసుకునేటప్పుడు నైరుతి వీధి పోట్లు ఉంటే వాటిని వదిలేయడమే మంచిది. మనకే ఉంటే కొన్ని రెమెడీస్ పాటించాలి. నైరుతి వీధి పోట్లు అన్నాయి భయంకరమైనవి. అన్ని వీధి పోట్లు అలా కాదు, నైరుతి వీధి పోట్లు మాత్రం భయంకరమైనవి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో నన్ను అడగచ్చు, డైరెక్ట్ గా కాల్ కూడా చేయొచ్చు. ధన్యవాదాలు.